ముప్పై మూడేళ్ల ప్రణీతకు ట్రాన్స్వర్స్ సైనస్ స్టెనోసిస్ ఉందని గుర్తించి స్టంట్ ద్వారా ఆపరేషన్స్ సక్సెస్ చేసినట్లు హైదరాబాద్ సోమాజిగూడ యశోద ఆసుపత్రి వైద్యులు తెలిపారు. karimnagar లో neurologist doctor Mohana Krishna, neuro radiologist doctor Shri Harish మీడియాకు వివరాలు వెల్లడించారు. చిన్న పరికరం ద్వారా స్టంట్ను దేహంలోకి పంపి ప్రభావితమైన సైనస్లో అమర్చినట్లు తెలిపారు. దీనివల్ల రక్త ప్రవాహం మెరుగుపడి పుర్రెలో ఒత్తిడి తగ్గడం జరిగిందన్నారు. ఈ అరుదైన సర్జరీ ద్వారా ప్రణీతకు నాలుగు సంవత్సరాల నుండి తలనొప్పి, వాంతుల సమస్యను దూరం చేశామని తెలిపారు.
వస్తుంది. సో అంటే దాని పేరులోనే ఎస్ ఎస్ సో సి టెక్నికల్గా దాని name is idiopathic intracranial hypertension. అంటే కారణం ఏమీ తెలవదని ఈడియోపతిక్. ఇప్పుడు హైపర్ టెన్షన్ బీపీ అని ఉంటుంది. సో బీపీ అనేది ఈడియోపతిక్ హైపర్ టెన్షన్ అంటాం. అంటే కారణాలు చాలా మందిలో తెలవు. Okay, but in general hypothesis ఏంటంటే హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్, పీసీఓడి జబ్బులు ఉన్నవాళ్ళు, వెయిట్ ఎక్కువ, ఒబేసిటీ ఉన్నవాళ్ళు, హార్మోనల్ ట్రీట్మెంట్ వాడేటోళ్ళు, ఇప్పుడు ఈ ఫర్టిలిటీ కోసం కొంచెం మందులు వాడేటవాళ్ళు, అందరికీ వస్తుందని కాదు, కొంతమందికి అందులో వచ్చిన వాళ్ళు కొద్దిగా మామూలు వాళ్ళతో పోలిస్తే రిస్క్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. కొత్తగా ఏంటంటే బ్రెయిన్లో ఒక రక్తనాళం అనేది సన్నగా అయితే స్టీనోసిస్ అంటాం. మామూలుగా ఉండాల్సిన డయామీటర్ కంటే తక్కువ డయామీటర్ ఉండడం వల్ల ప్రెషర్ డిఫరెన్స్ వస్తుంది. సో పైపు డయామీటర్ తగ్గితే, ఎప్పుడైతే పైప్ సైజు తగ్గిందో అందులోంచి వాటర్ ఫ్లో తగ్గుతుంది ఆటోమేటిక్గా. సో ఆబ్వియస్గా బ్యాక్ ఫ్లో మనకి వాటర్ పేరుకుంటూ ఉంటుంది. సో దానివల్ల వచ్చింది ట్రాన్స్వర్స్ సైనస్ అంట, దాన్ని స్టీనోసిస్ వల్ల వచ్చింది అని చెప్పి దాన్ని ఓపెన్ చేయడానికే స్టంట్ వేస్తాం. యూజువల్గా లేడీస్లో హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి కాబట్టి వస్తాయన్నది హైపోథసిస్, బట్ జెంట్స్లో కూడా రావచ్చు. లేడీస్లో more common, at least five times more common.
మనం ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ వరకు క్యాథెటర్లు ఇవన్నీ సేఫ్గా చేర్చగలం. ఆ చేర్చిన తర్వాత ప్రెషర్ మానిటరింగ్ అంటే బ్రెయిన్లో ఎంత ప్రెషర్ ఉంది అని మనం మేనేజ్ మానిటర్ చేసుకున్న తర్వాత ఒక శాతం కన్నా ఎక్కువ ఉంటే ఈ పేషెంట్స్లో మనం స్టంట్ అనేది వేస్తాము. ఎక్కడైతే రక్తనాళం సన్నబడిందో, రక్తనాళాలు సన్నబడతాయో అక్కడ ఈ స్టంట్ వేయడం వల్ల ఆ రక్తనాళం ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యాక ప్రెషర్ అనేది తగ్గుతుంది. సో ఆటోమేటిక్గా మనం ప్రెషర్ ఓపెన్ అయిన తర్వాత బ్రెయిన్లో కూడా ప్రెషర్ అనేది సబ్సీక్వెంట్గా తగ్గుతుంది. ఇలా చేయడం వల్ల పేషెంట్కి ఇమీడియట్గా రిలీఫ్ అనేది వస్తుంది. ఈ హెడేక్స్ కానీ ఇట్లాంటివన్నీ ఇమీడియట్గా హెడేక్ వస్తుంది. ఇది వెరీ సేఫ్ ప్రొసీజర్. మనకు నైంటీ పర్సెంట్ ఆఫ్ the పేషెంట్స్లో చాలా కాంప్లికేషన్స్ కానీ ఇట్లాంటివి ఏమి రావు. మెయిన్ అడ్వాంటేజ్ ఇమీడియట్గా మనకి చాలా క్విక్గా రిజల్ట్స్ అనేవి వస్తాయి. అండ్ పేషెంట్ హాస్పిటల్ స్టే కానీ ఇవన్నీ చాలా తక్కువ ఉంటాయి. పేషెంట్కి కోత కూడా అసలు మనకి సర్జరీ చేసినట్టు కూడా మనకి పేషెంట్కి ఏమీ తెలియదు. ఇవన్నీ అడ్వాంటేజెస్ ఈ ప్రొసీజర్ ద్వారా. సో మో అండ్ హాస్పిటల్ స్టే అనేది తక్కువ ఉంటుంది. చాలా రకాలు టెక్నిక్స్ అనేవి మనం ఇంటర్వెన్షనల్ రేడియాలజీ ద్వారా ట్రీట్ చేయగలం. బ్రెయిన్లో పక్షవాతం వచ్చినా కానీ, లేకపోతే అనురిజం, బ్రెయిన్లో బ్లీడింగ్ అయినా కానీ, అనురిజం డిటెక్ట్ అయినా కానీ, ఇట్లాంటి అన్నీ మనం కోత లేకుండా జస్ట్ చిన్న హోల్ ద్వారా మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్ ద్వారా మనం ట్రీట్ చేయగలం.
చూపెట్టుకుంటే సర్జరీ చేయాలని అని చెప్పారు.
అసలు మీకు ఏమైందని చెప్పారు ఇక్కడ చూపించుకున్నారు?
బ్రెయిన్లో వాటర్ వచ్చిందని చెప్పారు.
ఉమ్,
ఆ వాటర్ ఇట్లా మెడ నుండి కొంచెం కొంచెం తీసేయాలి అని అని చెప్పారు ఇక్కడ పైపు పెట్టి.
ఉమ్, ఉమ్.
కానీ ఇక మేము భయపడి చేయించుకోలేదు అట్లా.
ఇక్కడ చేయించుకున్నారు.
ఇక్కడికి వచ్చినాక సారికి చూపెడితే చిన్న స్టంట్ వేస్తే అయిపోతుంది, ఆపరేషన్ ఏం అవసరం లేదని అని చెప్పారు.
ఉమ్.
ఇక స్టంట్ వేసిన నుండి ఏం ప్రాబ్లం లేదు, తలనొప్పి లేదు, కళ్ళు కూడా మంచిగానే కనిపిస్తున్నాయి.